బంగారం ఆల్ టైమ్ రికార్డు 1,10,000 దాటిన 24 క్యారెట్లు, తొలిసారి లక్ష టచ్ చేసిన 22 క్యారెట్ల పసిడి. బంగారం ధరలు బంబేలెత్తిస్తున్నాయి. ఎన్నడూ లేని విధంగా ఇటీవల వరుస ధరలు పెరుగుతున్నాయి. తాజా లెక్కల ప్రకారం 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి 1,10,000 రూపాయలు. ఇక ఈ బంగారం కూడా ముట్టుకోవద్దు. మన దగ్గరనే భారీ నిక్షేపాలు ఉన్నాయి. మరి ఇంకా ఎందుకు కొద్ది రోజులైతే వెలికి తీస్తున్నారు, ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు. త్వరలో ఆ నిక్షేపాలు బయటపడితే బంగారం ధర కూడా చాలా తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఎట్లా అంటే సగానికి సగం 20 నుంచి 20-30 వేల వరకు దొరికే అవకాశం ఉన్నది. కాకపోతే ఇంకా సమయం పడుతుంది, ఇంకొక 4-5 ఏళ్ళు సమయం పడుతుండొచ్చు. దాని తర్వాత ఖచ్చితంగా ఎంత అయితే పెరుక్కుంటూ పోయిందో, పైన వంగిన పాలు పొయ్యి పాలు అన్నట్టు ఎంత పెరిగిందో అంత ఇరుగుతుంది, ఖచ్చితంగా పడిపోతుంది. మన దగ్గర కూడా బంగారు నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి భారత్లో. రీసెంట్గా స్టార్ట్ చేసిర్రు. ఇక అది అయ్యేసరికి ఇంకొక 5 సంవత్సరాలలో 20 నుంచి 30 వేల వరకు వస్తుంది. ఏం ఆందోళన చెందకండి.